బాలీవుడ్ హీరో హీరోయిన్లకు ఫైర్లు, డేటింగ్లు, విడాకులు అనేవి సర్వసాధారణం. నటి నటీమణుల మధ్య అనేక రూమర్స్ వైరల్ అవుతుంటాయి. అయితే అందరిలాగా తాను ఎందుకు ఉండాలి అని భావించిందో ఏమో తెలియదు కానీ బాలీవుడ్ హీరోయిన్ ని విచిత్రంగా ఆలోచించదే. సాధారణంగా ఎవరైనా పెళ్లి తర్వాత ఎఫైర్ పెట్టుకుంటే పెళ్లి ఒకరితో, సహజీవనం మరొకరితో అనే మాట మనం తరచూ వింటూ ఉంటాం. కానీ ఈ హీరోయిన్ మాత్రం సహజీవనం ఒకరితో, పెళ్లి మరొకరితో అన్నట్టుగా ప్రవర్తిస్తుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, amy jackson. బాలీవుడ్ లో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన amy jackson బ్రిటిష్ ఇండియన్ అనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే amy jackson తమిళ సినిమా ద్వారానే ఎక్కువ ఫేమస్ అయింది. మదరాజుపట్నం, ఎవడు, I robot లాంటి పలు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. కెరీర్ పీక్ టైంలో ఇంగ్లాండ్ కు చెందిన జార్జ్ అనే వ్యక్తితో ప్రేమాయణం నడిపించింది. మూడేళ్లు అతనితో లివింగ్ రిలేషన్ ను కొనసాగించిన amy jackson పెళ్లికి ముందు అతనితో ఓ బిడ్డను కూడా కనేసింది. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు రావడంతో ప్రియుడు జాక్సన్ కు గుడ్ బై చెప్పేసింది. కొంతకాలం సింగిల్ గా ఉన్న amy jackson తాజాగా మరో వ్యక్తితో రిలేషన్షిప్ ని కొనసాగిస్తున్నట్లు ప్రకటించింది. ఎడ్ వెస్ట్ వీక్ అనే బ్రిటిష్ నటుడితో ఈ అమ్మడు రిలేషన్ మెయింటైన్ చేసింది. మొత్తానికి ఎడ్ వెస్ట్ వీక్ ను వివాహం చేసుకుంది. ప్రస్తుతం అమ్మడు రెండోసారి గర్భవతి అయింది. ఈ విషయాన్ని amy jackson స్వయంగా తన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. amy jackson baby bump తో లేటెస్ట్ ఫోటోలు షూట్ చేసింది. దీనికి సంబంధించిన ఫోటోలు తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ గా మారాయి. అయితే అమ్మడు దిగిన బేబీ బంప్ తో దిగిన ఫోటోలపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు అసలు మనిషివేనా, ఇలా ఎవరైనా ఫోటో షూట్ చేస్తారా అంటూ amy jackson పై మండిపడుతున్నారు. ప్రస్తుతం amy jackson baby bump ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.